ఎర్రటి అంగి తొడుక్కున్నా, ఇప్పుడు నూకల వెంకటయ్య వేసుకున్నటువంటి అంగి వేసుకున్నా పోలీసులు ఎంటబడి కొట్టడం చూసినాను. ఏ గడ్డం శంకరయ్య బాబు, గడ్డం శంకరయ్య బాబు ఎక్కడున్నాడు? గడ్డం శంకరయ్య వెల్లంపల్లి. మా నాన్న మా నాన్న దా మా నాన్న శ్రద్ధగా వినండి. ఇది వెలిశాల పాట అనేది ఒక్క వెలిశాల జీవిత కథ కాదు, ఒక వెలిశాలలో పుట్టిన కుటుంబాల కథ కాదు. వెలిశాలలో పుట్టిన వీరులు, వెలిశాలలో చేసిన త్యాగం, వెలిశాల జరిపిన యుద్ధం, వెలిశాల చేసిన తిరుగుబాటు, వెలిశాల చేసిన శాసనాలు, వెలిశాల తల్లి ఈ భూమి మీద రాసుకున్న మరణాలు, వాటి లోపల ఉన్న మర్మాలు సామాన్యమైనవి కాదు అవి. ఒక ఊరికి సంబంధించినవి కాదు అవి. ఈ భూమిని ఆనుకొని, ఈ వంద ఎకరాల భూమిని ఆనుకొని, ఈ వంద ఇళ్లలో ఉన్న బంధువులందరినీ కలుపుకొని ఈ భూమి నుంచి అటు వంద ఇటు వంద కిలోమీటర్ల వ్యత్యాసంలో పుట్టిన జీవితాల నుంచి పుట్టిన పాట అది. మా నాన్న మామిడి తోట మొదట్లో సారా కాంట్రాక్టర్గా చేసిండు. అది పోయిన తర్వాత మా ఊర్లో ఉన్న మామిడి తోట పట్టిండు. మా దగ్గర కౌలు పట్టడానికి పట్టిండు అంటారు. మా నాన్న మామిడి తోట కౌలు పట్టిండు. అప్పుడు పోలీసులు చాలా బీభత్సంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఉన్న సిఐ గారు వేణుచంద్ర గారు లాగా ప్రేమగా మాట్లాడరు, తమ్ముడు బాగున్నావా అని. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎస్ఐ గారు రాజు గారు లాగా అన్న ఎప్పుడు వచ్చినా అని మందలియ్యరు. అప్పుడు అప్పుడు మాట్లాడితే లంజా కొడక అనే మాట చాలా సహజమైన మాట పోలీసుల నోటి నుంచి. లంజా కొడక అనే మాట చాలా సహజమైన మాట. ఆ మాటలు నేను చాలాసార్లు విన్నా, పడలేదు నేను. మా నాన్న తోట పట్టుకున్నప్పుడు తోట దగ్గరికి మా ఇల్లు, మా ఇంటి వెనుక రోడ్డు, రోడ్డు నానుకొని మామిడి తోట ఉంటుంది. ఈ తోట దగ్గరికి మా నాన్న పోతే ఆ తోటలనే కళ్ళు మండువ ఉంటుంది. ఆ తోటలనే కళ్ళు మండువ ఉంటుంది. కళ్ళు మండువతో పాటు మామిడి తోట పెట్టిన మా నాన్న అక్కడ మంచేసి కూర్చున్నారు. ఇంటి దగ్గరికి వచ్చినోడు పోలీసులు వస్తానని తెలిస్తేనే, జస్ట్ వస్తానని తెలిస్తేనే మా నాన్న ఇంట్లో నుంచి పరిగెత్తుకొని ఇంటి వెనుక నుంచి వెళ్ళిపోయిండు. మా నాన్న పోతా ఉంటే ఏం జరిగింది అంటే, ఈయన తోటకాడ పండ్లకాడ కావాలన్నాడు. మా నాన్న అరక దాటి వెళ్ళిపోతా ఉంటే వెనుక ఒక బావి ఉంటుంది. ఆ బావిలోకి పరిగెత్తుకుని పోయి మా నాన్న దాంట్లో కూర్చున్నాడు. భయానికి కూర్చున్నాడు. పోలీసులు వచ్చారు. కేవలం మా నాన్న కట్టుకున్న ఎర్ర లుంగిని, ఎర్ర కండువని చూసి పోలీసులు ఎంటబడి వచ్చారు. అక్కడికి వచ్చి మా నాన్నను కొట్టిరు. ఈయన ఏం చెప్తాడు అంటే, నేను చిన్నపిల్లగా అన్నప్పుడు, అరే ఎవర్రా గడ్డప్పుడు అటు పోయినాడు, ఎవర్రా లంజవాడు అక్కడికి ఎవర్రా పోయిందని అడిగిండు. అడిగితే అప్పుడు ఆయన అంటాడు, ఈయన చెప్తాడు, వాడు పిచ్చోడు సార్, వాడి పెళ్ళం మందు పెట్టింది, వానికి ఊరికే మోషన్స్ అయితేనే సార్ వాడు పోయిండని చెప్పిండు. గుర్తున్నామో?
గుర్తుంది గుర్తుంది.
ఈయన అంటే మందు పెట్టినోడు పెన్న మందు పెడితే ఎర్రటి పంచ కట్టుకొని పోతాడు రా అని అంటాడు అని ఈయనను కొడతాడు, మా నాన్నను కొడతాడు, అక్కడ ఉన్న వాళ్ళందరినీ కొడతారు ఆ రోజు ఊర్లో. ఈ అస్సలు అప్పుడు అనిపించింది నాకు, ఈ ఎర్ర బట్ట ఏంది, దీనికి ఉన్న నేపథ్యం ఏంది, దీని వెనకాల ఏంది మర్మం, ఎందుకు ఇట్లా కొడతారు? జీవితంలో నేను బ్రతికే రోజులు వస్తే ఇలాంటి రోజులు ఉండద్దు, ఇలాంటి జీవితం ఉండద్దు, ఇలాంటి బాధలు ఉండద్దు అని అప్పుడు నా చిన్నతనంలో మా నాన్న పడ్డ బాధ, ఈ మామ పడ్డ బాధ, మా చిన్నాయనలు మా చిన్నమ్మలు అందరు పడ్డ బాధ చూసి అప్పుడు అనుకున్నా. దాని వెనకాల ఉన్న నేపథ్యం ఏంది అని తెలిస్తే తలుచుకుంటే తెలుసుకుంటే ప్రజల కోసం ఎవరైతే నిజాయితీగా యుద్ధం చేస్తారో వాళ్ళ చేతులకు ఎప్పుడు సంకెళ్ళు ఉంటాయి అని తెలిసింది. ప్రజల కోసం ఎవరైతే యుద్ధం బాట పడతారో వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు ఎప్పుడూ నిర్బంధించబడుతూనే ఉంటారని తెలిసింది. అప్పుడు తెలిసినప్పుడు ఈ ఊరిలాగా నేను చరిత్ర ఈ ఊరిలాంటి చరిత్రకారుని నేను కాలేను, ఈ వీరులాంటి నేను చరిత్రకారుని కాలేను, కానీ ఈ వీరులు ఈ ఊరు వీటి చరిత్రను నిక్షిప్తం చేయగలిగితే నాకు కవిగా ఈ ప్రాంతం మీద ఒక సార్థకత ఉంటుంది. నా గురువు సమాజం పట్ల ఎట్లా కట్టుబడి ఉండాలో అని చెప్పిన ఆయన మాటలకు సార్థకత ఉంటుంది, శిష్యరికానికి ఒక అర్థం ఉంటుంది అని కూర్చొని ఈ ఊరి మీద పాట రాసిన. ఈ ఈ ఊరు మీద పాట రాయడానికి నేపథ్యం అది. ఈ ఊర్లో ఫస్ట్ టైం నేను ఊరికి పంతొమ్మిది వందల తొంభై రెండులో పెళ్లి సందడి అనే సినిమా రిలీజ్ అయినప్పుడు ఇదే పెద్ద మనిషి నన్ను, అప్పుడు గేట్ ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంటుంది లోపలికి, ఈయన తీసుకొచ్చి ఇక్కడ ఆట ఆడిస్తే మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల తొంభై రెండులో నేను ఈ గడ్డ మీద అడుగుపెట్టిన, ఇదే భూమి మీద ఈ ప్రాంగణంలో నేను ఆట ఆడినా. ఈడ మేము ఆట ఆడి అలిసిపోయినప్పుడు మాకు ఆకలేస్తే కట్ల రమేష్ అని, కట్ల రాజయ్య అని మా పెద్దనాన్న కొడుకు కట్ల రమేష్ అంటే అయినా చంద్రమౌళి గారు మమ్మల్ని తీసుకెళ్లి ఆ ఇంట్లో భోజనం పెట్టి మా చిన్న పిల్లలందరినీ ఆడించి మమ్మల్ని వాగు దాటించేటప్పుడు ఆ జ్ఞాపకాలతో పాటు ఇదే ఊరిలో లద్దులూరి బాబు అని మా పెద్దమ్మ కొడుకుంటాడు, మదనమ్మ కొడుకు. ఆయన ఎప్పుడు ఈ ఊర్లో ఏదో ఒక పోలీస్ ప్రాబ్లంతో వచ్చి మా ఊర్లోనే తలదాచుకునేది. ఆయన తలదాచుకుంటున్నప్పుడు చూసిన పంజరంలో పక్షిలాగా ఆయన బతుకుతుంటే నాకు చాలా బాధ అనిపించేది. ఆ పెద్దమ్మ మా ఊరికి వచ్చి చాలా కన్నీళ్ళు పెట్టుకునేది, ఏడ్చేది ఆమె. ఆమె ఏడ్చినప్పుడు నాకు చాలా బాధ అనిపించేది. మా అమ్మకు నా వల్ల ఇట్లాంటి కన్నీళ్ళు పెట్టుకునే రోజు ఎప్పుడు రావద్దు అనిపించేది. మా ఊరికి వెన్నెలన్న అని పాటల రచయిత, ఇప్పుడైనా పాటల రచయిత కానీ ఆయన గనక పెయింటింగ్ వేస్తే, ఆయన గనక బొమ్మ గీస్తే బ్రహ్మదేవుడు కూడా పనిచేయడు ఆయన ముందు. బ్రహ్మదేవుడు కూడా పనిచేయడు ఆయన ముందు. ఆయన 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 గనక ఒక స్కెచ్ చేస్తే కంప్యూటర్లో ఉన్న నాలెడ్జ్ కూడా ఆయన నాలెడ్జ్ని అందుకోలేదు. అంత గొప్ప చిత్రకారుడు. ఆయన మా ఊరికి వచ్చి తలదాచుకుంటే ఆయన తల్లి పర్లపల్లి నుంచి వచ్చే అమ్మమ్మ మా ఇంట్లో కూర్చొని మా నాన్న దగ్గర కూర్చొని నా కడుపును కాపాడండి ఆయన ఇట్లా పుట్ట పట్టుకున్నది ఈయన ఇంట్లో.
మా నాన్న ఈయన ఉంటే వీళ్ళ ఇంట్లో కూర్చొని పొట్ట చేత పట్టుకున్నాడు, ఇంత కడుపు మీద చేయబెట్టి నా కడుపును కాపాడండి, నా పేగును కడుపులోకి తెంచుకొని మీ ఊర్లో వేసిన బిడ్డ అని దండం పెట్టిపోయింది. ఆ అమ్మమ్మని చూసినట్టు అనిపించింది నాకు. ఇట్లాంటి జీవితం ఇట్లాంటి జీవితం మా అమ్మకి నా వల్ల రావద్దు అనిపించింది. నేను ఎదిగే సమయానికి ఇట్లాంటిది ఉండొద్దు అనిపించింది. కానీ ఏం చేయగలుగుతా నేను? నేను ఏం చేయలేను, నేను ఏమి చేయలేను, దీని వ్యవస్థ నేను మార్చలేను. కానీ అప్పుడు నాకు కనబడ్డ దారి, నేను పాటలు రాస్తూ బలపడుతున్న సందర్భంలో అప్పుడు నాకు కనబడ్డ దారి, వినబడ్డ మాట తెలంగాణ ఉద్యమం. నాకెందుకో ఆ ఉద్యమంలో స్వేచ్ఛ అనిపించింది. నాకెందుకో ఈ ఉద్యమం చేస్తే, దీనికి పాట రాస్తే, దీని మీద మనం పనిచేస్తే స్వాతంత్ర్యంగా బతకొచ్చు అనిపించింది. స్వాతంత్ర్యంగా బతకొచ్చు అనిపించింది. సంఖ్యలు ఉండవు అనిపించింది. ఇంత బాధ ఉండదు అనిపించింది. ఎందుకో నాకు అది కొంత మేరకు ఎందుకో నాకు అది కొంత మేరకు తెలంగాణ వచ్చిన తర్వాత మనం ప్రశాంతంగా ఉన్నాము అనిపిస్తుంది. ఇంకో విషయం ఏందన్నా, ఎందుకు మాట్లాడుతున్నారు? ఒక నిమిషం ఉండండి, చెప్తాను నేను. మీరు బాగా గుర్తుపెట్టుకోండి అన్న, చిట్యాలకు పోయినప్పుడు ఎప్పుడైనా మనం పోలీస్ స్టేషన్ వైపు కన్నెత్తి చూసేదా ఎవరివైనా? అబద్ధం ఆడద్దు, ధైర్యంగా చెప్పండి. చిట్యాల పోలీస్ స్టేషన్ ముందు నుంచి మనం నడిచిపోయేదా? దారి బంద్ చేసి సిఆర్పిఎఫ్ పోలీసులు అక్కడ ఉంటే వాడు ఎప్పుడు తుపాకీ వెళ్తారో చచ్చిపోతాం ఏందో ఈ దారిలోకి వెళ్ళిపోతా అనిపించేది. అంత భయమే అది. కానీ ఈరోజు ఆ పోలీస్ స్టేషన్లో కూర్చొని మనం మాట్లాడగలం అక్కడ ఉన్న ఆఫీసర్తోని. తెలంగాణ స్వాతంత్ర్యం వల్ల వంద శాతం మంచి జరిగింది అని నేను అనను, కానీ స్వాతంత్ర్యం అయితే దొరికింది అన్న కొంత. ఇది నేను చూసినా, దీన్ని నేను ధృవీకరిస్తాను. ఈ ఊరు గురించి నేను పాట రాయడానికన్నా చాలా నేపథ్యం ఉంది, చాలా ఇతివృత్తం ఉంది. ఈ వృత్తాంతం మొత్తం చెప్తే, ఈ వృత్తాంతం మొత్తం నేను వివరిస్తే వీళ్ళు ఇక్కడి నుంచి ఒక్కరు పోయినా నేను జీవితంలో పాట రాయను. అంత శిక్ష అనుభవించిన పల్లెలు ఇవి, అంత శిక్ష అనుభవించిన మనుషులు వీళ్ళు. వీళ్ళు వీళ్ళు ప్రశాంతంగా ఉండాలనే కోరుకుంటాను నేను. ఈ సభ జరగాలని సంవత్సరం నర నుంచి ఇక్కడ ఉన్న సర్పంచ్ గారు మా ఇటురండి, నేను పెళ్లి కొడుకు అని ఉట్టినే చెప్పినాను, కానీ మా చాలా మంచి వ్యక్తి అయినా చదువుకోకపోయినా చాలా చైతన్యవంతుడు అని ఇటురండి. ఈయన నన్ను సంవత్సరం నర నుంచి సంప్రదిస్తాడు, కానీ నేను నా గురువును సంప్రదిస్తాను నేను ఎప్పుడు పెడదామని. ఎందుకంటే ఈ ప్రాంతంలో నేను అడుగు పెడితే, వెలిశాలలో నేను అడుగు పెడితే నా గురువుతోనే పెట్టాలి. ఈ చైతన్యం నేర్పింది ఆయనే, ఈ చైతన్యం వైపు నిలబడాలని చెప్పింది ఆయనే. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఉండాలని నేను నాకు ఆయనకి ఇద్దరికి కలిసి రావాలని ఆలోచించుకొని స్వామిరావు గారికి సమయం ఇవ్వడం జరిగింది. ఏం చెప్తావా?
జై తెలంగాణ, జై తెలంగాణ. అందరు లావడతలే చేతులు గట్టిగా అనాలే, జై తెలంగాణ. ఇంకా లేతలేవు చేతులు. ఈరోజు
చిన్నగా.
వాళ్ళ పాట గురించి చెప్తున్నాను, మీరు ఎక్కువసేపు
ఈ రెండే నిమిషాలు మాట్లాడతా.
రెండు నిమిషాలు మాట్లాడు, మళ్ళీ తర్వాత మాట్లాడు.
తెలంగాణ రావడం, తెలంగాణ కోసానికి ధూమ్ధామ్ పెట్టి ఇంటింటి చంద అడిగి, వాస్తవానికి తెలంగాణ వస్తే మన బతుకులు బాగుపడతాయని ఉద్దేశం పడి ఇంటింటికి చంద అడిగి ఇదే గ్రౌండ్లో ధూమ్ధామ్ కార్యక్రమం పెట్టిన మూడు గంటల దాకా జనం ఉన్నారు. మళ్ళీ ఈరోజు మన మిట్టపల్లి సుందర్ సురేందర్ అన్నను అడగగానే అన్- అన్న మా ఊళ్ళో ఒక సభ పెట్టి కార్యక్రమం చేసుకుందాం, బాగుంటుందన్న, తెలంగాణ కోసానికి మేము చాలా ఇంటింటి చంద అడిగి ధూమ్ధామ్ కార్యక్రమం పెట్టినాం.